నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాల్లో పొత్తుల్లో భాగంగా TDP నూట నలభై నాలుగు, పదిహేడు ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తుండగా అన్ని స్థానాలకు అభ్యర్థుల ఎంపిక పూర్తి చేసింది. ఆఖరి జాబితాలో తొమ్మిది అసెంబ్లీ, నాలుగు పార్లమెంట్ స్థానాలకు అభ్యర్థులు ప్రకటిస్తూ ప్రకటన జారీ చేసింది. అభ్యర్థుల ప్రకటన పూర్తవడంతో ఎన్నికల సమరానికి తెలుగుదేశం పార్టీ అస్త్రాలను సిద్ధం చేసుకుని ప్రచారంలో దూకింది. ఏపీలో ఈసారి అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో TDP అధినేత చంద్రబాబు గతంలో లేని విధంగా కొత్త అభ్యర్థులను తెర మీదకి తీసుకొచ్చారు. అనంతపురం అర్బన్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ని నియమించారు. తీవ్ర సందిగ్ధంలో ఉన్న స్థానాలకు ఐదో జాబితాలో TDP అభ్యర్థులను ప్రకటించింది. అభ్యర్థుల ఎంపికకు చంద్రబాబు అనేక అంశాలు పరిగణనలోకి తీసుకున్నారు. అనంతపురంలో ఈసారి అత్యధిక స్థానాలు సాధించాలని కూటమి నేతలు లక్ష్యంగా పెట్టుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అనంతపురంలో మొత్తం పదిహేడు స్థానాలు ఉండగా TDP గెలుచుకున్నది రెండు సీట్లే. అవి హిందూపూర్ నుంచి సినీ నటుడు బాలకృష్ణ, ఉరవకొండలో పయ్యావులు కేశవులు మాత్రమే గెలిచారు. అనంతపురం అర్బన్లో ఈసారి TDP జెండా ఎగరవేయాలని చంద్రబాబు ప్లాన్ చేశారు. కొత్త అభ్యర్థిని రంగంలోకి దింపారు. బరిలో ఉన్న దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ది వ్యవసాయ కుటుంబం. రాప్తాడు మండలం ఎం బండపల్లి స్వస్థలం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రాప్తాడు మండలాధ్యక్షుడిగా పనిచేశారు. ఉమ్మడి జిల్లా ఎంపీపీల అసోసియేషన్ అధ్యక్షుడిగాను, ఆంధ్రప్రదేశ్ పంచాయతీ ఛాంబర్లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. జాతీయ స్థాయిలో ఎంపీపీ అవార్డు అందుకున్నారు. స్వగ్రామంలో ప్రజలకు ఉచితంగా సురక్షిత మంచినీరు పంపిణీ, సిఎస్ఆర్ పథకం కింద పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. నిధులు సమీకరించి పోలీస్ సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించారు. ఎం బండిపల్లిలో దళితులకు ఇంటి పట్టాలు పంపిణీ చేశారు. గ్రామంలో వైద్య, ఆరోగ్య శిబిరాలు వంటి సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. రాజకీయాల్లో విలువలకు ప్రాధాన్యత ఇస్తున్నారని ఆయన సన్నిహితులే చెప్తున్నారు. దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ వయసు నలభై ఎనిమిదేళ్లు. ఆయన బీటెక్ మెకానికల్ చేశారు. ఆయన ఓసీ కమ్మ కులానికి చెందినవారు. అనంతపురం అర్బన్ వైసీపీ అభ్యర్థి అనంత వెంకట్రామిరెడ్డి న్యాయవాదిగా ఉంటూనే రాజకీయాల్లోకి వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఐదు వరకు Congress పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు, తొంభై ఎనిమిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో Congress పార్టీ నుంచి అనంతపురం ఎంపీగా గెలుపొందారు. రెండు వేల పద్నాలుగులో వైకాపా నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా తరపున అనంతపురం ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఒకప్పుడు అనంతపురం అంటే TDP కి కంచుకోట. అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో TDP టికెట్ కోసం విపరీతమైన పోటీ ఉంది.
అనంతపురం అర్బన్ నియోజకవర్గం నుంచి మొదట జనసేన పోటీ చేయాలని భావించింది. అయితే పొత్తు ధర్మంలో భాగంగా ఈ సీటును జనసేన అధినేత పవన్ కళ్యాణ్ TDP కే వదిలేశారు. ఇక్కడ పోటీ చేస్తున్న అంబికా లక్ష్మీనారాయణకు అనేక సవాళ్లున్నాయి. మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి, కొండవీటి భావన, దగ్గుబాటి ప్రసాద్ టికెట్ రేసులో ఉన్నారు. ఈ ముగ్గురు మధ్య అనంతపురం అర్బన్ టికెట్ దోబూచులాడింది. అంతకుముందు అనంతపురం అర్బన్ టికెట్ ఎవరికీ కేటాయించలేదని TDP నేత మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి చెప్పారు. అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాత్రం తమ పార్టీ తరపున అనంతపురం అర్బన్ సీట్లో జనసేన మహిళా నేత పెండ్యాల శ్రీలత పేరు ప్రకటించారు. Pendyala Srilatha Janasena party Rayalaseema regional women కోఆర్డినేటర్గా ఉన్నారు. జగన్ ప్రభుత్వం అక్రమాలపై ఆమె పోరాడుతున్నారు. అనంతపురంలో పదిహేడు సార్లు ఎన్నికలు జరిగితే పన్నెండు సార్లు రెడ్డి కులస్తులే గెలిచారు. Congress తొమ్మిది సార్లు గెలిచింది, TDP మూడు సార్లు, వైసీపీ రెండు సార్లు, సిపిఐ సిపిఎం ఒకసారి విజయం సాధించింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.